నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మంగళాపురం గ్రామానికి చెందిన శ్రీ భైరవరపు వెంకటేశ్వరరావు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 20 సంవత్సరాలుగా వంగ పంటను సాగు చేస్తూ తక్కువ పెట్టుబడి ఖర్చుతో మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వంగ పంట సాగు గురించి పూర్తి వివరాలు మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
వంగ మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
నేను ఒకసారి నూజివీడు రకం అని వేసామండి, బాగుంది దిగుబడి, రేటు కలిసింది, కాసిన డబ్బులు వచ్చినాయి.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
సంవత్సరం ఎకరం వేస్తాం, ఒక సంవత్సరం అర ఎకరం వేస్తాం, ఒక సంవత్సరం 30 సెంటు వేస్తాం. అట్లా మాకు పొలంలో అనుకూలాన్ని బట్టి వేస్తాం.
వంగ నాటుకోవటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి చెప్పండి.
మామూలుగా చేలు దుక్కు దున్నుతామండి. దుక్కు దున్ని ఒక 10 రోజుల ముందు వేస్తాను, సూపర్ ఫాస్ఫేట్ పశువులు ఎరువు తోలుతాం. ఈ ఎంత దుక్కు తయారైనా 10 రోజుల తర్వాత సాళ్ళు అనేది తోలి పెడతామండి.
ఒక ఎకరా వంగ నాటుకోవటానికి నారు ఎంత పడుతుందండి?
ఎకరా వంగండి మనం పెట్టుకునే ఎడాన్ని బట్టి అండి 5,000 నుంచి 6,000 మొక్క పడుతుంది.
ఏ విధానంలో నాటుకుంటారండి వంగ?
వంగ 65 నుంచి 70 అంగుళాలు మొక్క మొక్క ఎడ ఉండాలి. 60 నుంచి 70 అంగుళాలు అవి సాళ్ళు తోలుతామండి, ఎడ్డతో ట్రాక్టర్తో కానీ తోలేసి అట్లా పాదు పాదుకి 2 మొక్కలు పెడతాం. దాని ప్రకారంగా పెంచుకుంటాం.
వంగలో అధిక దిగుబడులు పొందటానికి ఎటువంటి ఎరువులు వాడుతూ ఉంటారండి మీరు?
మొక్క పెట్టే నెల ముందే ఎకరాకు వచ్చేసి 4 ట్రాక్టర్లు తోలుతామండి ఎరువు. తోలినాక 10 రోజులకి వేస్తానంగా ఒక బస్తా కింటాన్ సూపర్ పాస్ పెట్టేస్తాం. తర్వాత మొక్క 20 రోజుల నుంచి దాటిన తర్వాత డిఏపి అని 20-20 అని 14-35 అని అట్లా అంచెలంచెలుగా 20 రోజులకు ఒకసారి దానికి కావాల్సినంత చెట్టుని బట్టి ఎకరాకి స్టార్టింగ్ 25 కేజీలు, తర్వాత 50 కేజీలు, తర్వాత 70 కేజీలు హైయెస్ట్ ఇస్తాం. కాపు దశకు వచ్చినాక 70 కేజీలు.
నారు పెట్టుకున్నప్పటి నుంచి కూడా మనకి మొదటి కోత ఎన్ని రోజులకు వస్తుందండి?
65 నుంచి 85 రోజుల లోపు వస్తుందండి, వాతావరణాన్ని బట్టి అనుకూలతను బట్టి.
మీరు వేసుకున్న ఈ రకము పంటకాలం ఎంత ఉంటుందండి?
చెట్టు పెరిగేటప్పటికి 70 నుంచి 85 రోజులు పడుతుంది కదా. కాపు టైం వచ్చేటప్పటికి 120 నుంచి 150 రోజుల దాకా వస్తుందండి వాతావరణం బాగుంటే.
వంగని సాధారణంగా ఏ సమయంలో నాటుకుంటే బాగుంటుందంటారు? కాపుకు కానీ ధర ప్రకారం కానీ దిగుబడులు ఎక్కువ రావటానికి?
ఆగస్టులో వేస్తే ఎక్కువ రేటు కలుస్తుంది. జూన్ జూలైలో వేసేవి కొంచెం తక్కువ కలుస్తూ ఉంటుంది. వంగ కాపు వాతావరణం బాగుంటే ఎక్కువ వస్తుందండి. ముసిరి బట్టి పొగ మంచు కాలంలో కాపు తగ్గుతుంది, పురుగు ఎక్కువగా ఉంటుంది. జనవరి ఫిబ్రవరిలో వేసుకుంటే అది ఏప్రిల్ మే జూన్ జూలై వరకు ఉంటుందండి. కాపు బాగుంటుంది ఎండాకాలం.
వంగ పంటలో ఎటువంటి పురుగులు తెగుళ్ళు ఆశిస్తూ ఉన్నాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారు?
మొక్క పెట్టినా 15 రోజులకి కాస్త నొకరాని రోగారని తెల్లదోమ రాకుండా మందులు కొడతామండి. 45 రోజుల నుంచి పూతలు వస్తూ ఉంటాయి. అక్కడి నుంచి కస్తి పురుగుకు సంబంధించిన మందులు తెచ్చి కొడతాం. 80 రోజుల నుంచి ఇంకొక రకంగా వాడతామండి.
ఎకరా వంగ సాగు చేసుకోవటానికి ఎంత ఖర్చు అవుతుందండి?
కాపుకొచ్చేటప్పటికి 45 నుంచి 50 వేలు దాకా పడుతుందండి. నారు కానీ దుక్కు కానీ ఏదైనా కాపుకొచ్చే సమయానికి పడుతుంది. కూరగాయలు కదండి, అందుకోసం తక్కువ రకం మందులే ఎక్కువగా పిచికారీ చేస్తూ ఉంటాం. వేప నూనె, పురుగు మందు కలిపి వారం వారం పిచికారీ చేస్తాం ఎక్కువగా ఉంటే, లేదంటే 15 రోజులకు ఒకసారి పిచికారీ చేస్తామండి.
ఒక ఎకరా వంగ పంట నుంచి మనకు ఆదాయం ఎంత ఉంటుందండి?
పంట దిగుబడి వచ్చిన దాన్ని బట్టి మార్కెట్లో రేటు కలిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయండి, రేటు కలగకపోతే తక్కువ డబ్బులు వస్తాయి.
తక్కువ పెట్టుబడి ఖర్చుతో వంగ పంటలో అధిక దిగుబడులు తీసుకోవడానికి పాటించవలసిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.